గల్ఫ్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాల మహోత్సవం. గల్ఫ్ ముదిరాజ్ సంఘం ఎన్ఆర్ఐ కువైట్ ఆధ్వర్యంలో, అధ్యక్షులు శ్రీ కోడి నారాయణ ముదిరాజ్ గారి ఆదేశాల మేరకు, కువైట్ గౌరవ పెద్దల సమక్షంలో కార్తీక వనభోజనాల మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా కువైట్ ముదిరాజ్ సంఘ అధ్యక్షుడు కోడి నారాయణ ముదిరాజ్ గారు, కపిల్ కువైట్, ఆలీ మెహ్సేన్, జియాద్ నయీర్, శ్యామరి గారు పాల్గొన్నారు. భారతదేశం నుంచి గల్ఫ్ ప్రాంతానికి ప్రత్యేకంగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ కన్వీనర్ పిఎల్ రావు ముదిరాజ్ గారు మరియు గల్ఫ్ ముదిరాజ్ సంఘం ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ తోడేటి సత్యం ముదిరాజ్ గారు ఈ మహోత్సవానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా వనభోజనాల మధ్య ఆటలు, పాటలు మరియు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. కార్యక్రమంలో ముదిరాజ్ పెద్దలు కీలక ప్రసంగాలు చేసి సంఘానికి తమ మద్దతును తెలియజేశారు. ఈ వేడుకను విజయవంతం చేసిన గల్ఫ్ ముదిరాజ్ సంఘం ఎన్ఆర్ఐ బృందానికి కన్వీనర్ గుండం తిరుపతి ముదిరాజ్ గారు, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గారు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మీడియా భాగస్వామిగా ముదిరాజ్ టీవీ సహకారం అందించింది.
రాజులం, దేశమూల వాసులం, రాజులం, రాజులం, దేశమూల వాసులం, బంటులం, తెలుగులం, నాలుగు రాజ్యాలు ఏలి రాజులం. రాజులం, ముది రాజులం, దేశమూల వాసులం, రాజులం, ముది రాజులం, దేశమూల వాసులం, బంటులం, తెలుగులం, నాలుగు రాజ్యాలు ఏలిన రాజులం. రాయతి పాండువుల వాసులం, మేమే ముత్తరాసులం, మేమే ముత్తరాసులం, మేమే ముత్తరాసులం. రాయతి పాండవుల వాసులం, రాయతి పాండవుల వాసులం. అడిగితే లేదనకుంట దానం ఇచ్చే దాన కర్ణులం. రాజులం, ముది రాజులం, దేశమూల వాసులం, రాజులం, ముది రాజులం, దేశమూల వాసులం, బంటులం, తెలుగులం, నాలుగు రాజ్యాలు ఏలిన రాజులం.